నమస్తే. తాజాగా supreme court chief justice BR Gavai గారి పైన కోర్టు ప్రొసీడింగ్స్ జరుగుతున్నటువంటి సమయంలో సుప్రీంకోర్టు అడ్వకేట్ కిషోర్ అనేటువంటి వ్యక్తి బూటుతో అతనిపై విసిరేటువంటి ప్రయత్నం చేశారు. ఈ యొక్క సంఘటన ఉదంతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇందులో రకరకాల వాదనలు ఎవరు వర్షన్ వారు చెప్తూ ఉన్నారు. ఈ అంశాన్ని గురించి అసలు ఏం జరుగుతోంది, ఎందుకు జరిగింది, కాస్త క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు high court advocate, BJP spokesperson Rachana Reddy గారు. మీరు ఒక అడ్వకేట్, ఎంతో కాలంగా సుదీర్ఘంగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. తాజాగా ఈ సుప్రీంకోర్టు అక్కడ లోపల ప్రొసీడింగ్స్ జరుగుతున్నటువంటి సమయంలో కిషోర్ గారు అతని మీద బూటు విసిరారు. అఫ్ కోర్స్ అతనికి కొద్దిపాటి తేడాలో మిస్ అయినట్టుగా ఉంది. మీ ఫస్ట్ రియాక్షన్ ఏంటంటే?
అందరికీ నమస్కారం అండి నేషనలిస్ట్ హబ్ ప్రేక్షకులకు. అయితే ఇక్కడ క్లియర్గా అంటే యాజ్ అన్ అడ్వకేట్ నా ఫస్ట్ రియాక్షన్ జుడిషియరీని కాపాడాలని అండ్ ప్లస్ జుడిషియరీ గౌరవ మర్యాదలను చూడాలని అండ్ కాపాడాలని. ఎందుకంటే ఆ కోర్టు హాల్లోకి ఎంటర్ అయితే సార్, ఇంకెక్కడన్నా డిసిప్లిన్ ఉన్నా లేకున్నా ఆ కోర్ట్ హాల్లో చాలా అంటే ఒక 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 డిసిప్లిన్, ఒక హైరార్కీ, ఒక రోల్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాం మేము. సో దాన్ని మనం అవహేళన చేయడానికి, లేకపోతే దాన్ని ఫ్లెక్సిబుల్ గా తీసుకోవడానికి, లేకపోతే ఎక్స్క్యూజ్ చేయడానికి ఏమి ఉండదు. అండ్ ఇటువంటి అసభ్యకరమైన ప్రవర్తన అయితే అసలుకే మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. And as a lawyer I'm shocked, as an advocate I'm shocked. ఎందుకంటే అసలు కోర్టులోకి వెళ్ళడమే అంటే చాలా సెక్యూరిటీ ఉంటది అండ్ అందరినీ గమనిస్తూ ఉంటారు. ఇతను బూట్ తీసి వేయడం, విసరడం, అసలు సెక్యూరిటీని కూడా ఒకసారి చూడాలి. కానీ మీరు ఆ ఆస్పెక్ట్ వస్తేనైతే ఈ మధ్య మనలో ఇంటాలరెన్స్ కూడా చాలా ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఏదైనా అంటే మనం రైట్ మాట్లాడినా, లెఫ్ట్ మాట్లాడినా, ఇటు మాట్లాడినా, అటు మాట్లాడినా ఆ ఇంకో వర్గానికి ఎంతో కోపం వస్తుంది. సో ఇక్కడ the bigger issue ఒక హియరింగ్ సందర్భంగా జరిగింది, అంటే జరిగిన ఒబిటర్ డిక్టా అంటారు. అంటే కోర్ట్ రూమ్ లో సంభాషణ మేరకు జరిగిన ఇష్యూస్ మీద ఇతనికి కోపం వచ్చి, ఇతను అంటున్నాడు, కిషోర్ అనే అడ్వకేట్, కోపం వచ్చి ఇలా చేశాను అని చెప్పేసి. కానీ ఏదైనా
అతను చాలా క్లియర్ గా చెప్పారు రచనారెడ్డి గారు. అతను చాలా క్లియర్ గా చెప్పాడు మీడియాతో మాట్లాడినప్పుడు, నాకు ఎలాంటి రిగ్రెట్స్ లేవు, ఆ భగవంతుడు నన్ను ప్రేరేపించాడు ఈ పని చేయడానికి, కాబట్టి నేను కరెక్ట్ గానే చేశాను, ఏదో ఆవేశంలో క్షణికావేశంలో చేయలేదు. దానికి కారణం కూడా అతను చాలా క్లియర్ గా చెప్పాడు.
రీసెంట్గానే సెప్టెంబర్ 16th అప్పుడు రీసెంట్గానే బిఆర్ గవాయ్ గారు విష్ణుమూర్తికి వెళ్ళి చెప్పుకోండి అని చెప్పి ఆయన ఒక విష్ణుమూర్తి పైన ఒక కామెంట్ చేశారు ఒక సందర్భంలో. దాని మీద చాలా చర్చ జరిగింది. అలా అవహేళనగా మాట్లాడడం నాకు నచ్చలేదు, అందుకే ఈ పని చేశాను, అందుకే బూటు విసిరానని చెప్పి అతను చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఏదో కేసు విషయమో లేకపోతే ఇంకోటి ఏదో పర్సనల్ గ్రడ్జ్ కాదు, విష్ణుమూర్తిని ఉద్దేశించి అలా మాట్లాడడం నాకు నచ్చలేదు, అందుకే ఆ పని చేశానని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. దీని మీద ఏమంటారు?
అయితే నేను దీన్ని రెండు రకాలుగా ఇది చేస్తాను సార్. ఎందుకంటే ఇక్కడనే అంటున్నాను, ఏ జడ్జి అయినా జ్యుడిషియరీలో చాలా మేము ఆచితూచి, అంటే బెంచ్ మీద ఉన్న జడ్జి అయినా లేకపోతే బార్ దగ్గర ఉన్న అడ్వకేట్లమైనా మేము చాలా ఆచితూచి మాట్లాడతాము, ప్రవర్తిస్తాం కూడా. ఎందుకంటే ఎవ్రీ వర్డ్ మేము మాట్లాడే ప్రతి ప్రతి పదము దానికి ఒక మీనింగ్ ఉంటది, దానికి ఒక అర్థం ఉంటది. మేము ఏది అన్వాంటెడ్ రీతిలో లేకపోతే ఒక ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ప్రదేశమే కాదు, ప్రాంతమే కాదు. ఒక కోర్ట్ హాల్ అనేది కేసుకి సంబంధించిందైనా ఉంటది, లేకపోతే కేసులో ఉన్న ఇష్యూస్ కి సంబంధించిన ఒబిటర్ డిక్టా, అంటే ఒబిటర్ డిక్టా అంటే కనెక్టెడ్ ఇష్యూస్ అయినా మేము జనరల్లీ మాట్లాడతాం. కానీ సో ఇప్పుడు ఈ ఒబిటర్ డిక్టా, ఈ జనరల్లీ మాట్లాడే ఆస్పెక్ట్స్ మీద కూడా మనం చాలా ఆచితూచి మాట్లాడాలి. సో ఆ రోజు ఇప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చెల్లదు, ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇష్యూ కాదు, దీన్ని మేము విత్ లిబర్టీనో విత్ కాస్టో విత్ ఏదో డిస్మిస్ చేస్తున్నాము అని అనేస్తే అయిపోతుండే. కానీ ఆ రోజు ఇది ఇటువంటి ఎందుకంటే ఒక జడ్జ్ దృష్టిలో నుంచి కూడా మీరు చూడాలి, చాలా మంది చాలా రకాల లిటిగేషన్ చేస్తుంటారు. మన ప్రైవేట్ లిటిగేషన్ ఇండివిజువల్ అంటే మనకేదో లీగల్ రాంగ్ జరిగింది దాని రీత్యా మనం వేసిన కేసులు పక్కకు పెడితే, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ లో కొన్ని అవసరమైన ఇష్యూస్ ఉంటాయి, కొన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ పరిధిలోకి రాని ఇష్యూస్ కూడా ఉంటాయి. సో ఆ గ్రేటర్ కాంటెక్స్ట్ లో జడ్జి గారు కొన్ని మాటలు అని ఉంటారు. కానీ దాని మీద కూడా సో ఆ మాటల మీద కూడా నేను అంటున్నాను, అంటే మనము చిన్న ఇష్యూనైనా పెద్ద ఇష్యూ అయినా నేను అదే అంటున్నాను సార్, హిందువులు మతం దగ్గరికి తీసుకురాకండి సార్.
అంటే హిందువులు చాలా మంది కొంతమంది
నేను అదే అంటున్నాను, ఒక జడ్జి యాంగిల్ నుంచి చాలా public interest litigation issues incorrect ఉంటాయి, కొన్ని కరెక్ట్ ఉంటాయి, కొన్ని ఇన్కరెక్ట్ ఉంటాయి, కొన్ని డిస్మిస్ చేయాల్సిందే, అంటే ఎవరైనా అంటే డిస్మిస్ చేయాల్సిందే.
ఓకే. ఓకే.
సో అప్పుడు మాట్లాడిన విషయాలు ఇవి, దాన్ని ఆచితూచి మాట్లాడవలసి ఉంటుండే, అది కరెక్టే. ఆచితూచి ఆయన మాట్లాడేది ఉండే, కొంచెము జస్ట్ డిస్మిస్ చేసి వదిలేస్తే అయిపోతుండే.
అవును.
అయితే ఇతను కూడా దాన్ని ఎక్కడి నుంచో అంటే ఒక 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 రాజ్యాంగము, ఒక రాజ్యాంగబద్ధమైన కుర్చీలో ఉన్న వారిని ఒక రకమైన రెస్పెక్ట్ తో ట్రీట్ చేయాలి సార్. మనము బనానా రిపబ్లిక్ కాదు మనం. అంటే మనము ఏదో పాకిస్తానో లేకపోతే ఇంకో ఇస్తానో కాదు మనం. అక్కడ ఇటువంటి చిల్లర చిల్లర ఇష్యూస్ జరుగుతాయి. మన దగ్గర ప్రతి ఇన్స్టిట్యూషన్ కి ఒక హైరార్కీ, ఒక గౌరవము, ఒక హిస్టరీ ఉంటది. ఆ హిస్టరీ, ఆ హైరార్కీని కాపాడాలి. నాకు దేవుడు వచ్చి చెప్పిండనో ఇదొచ్చి చెప్పిండనో సరే, అతనికి దేవుని మీద ఇంకా అతని ఆస్థ మీద అతనికి శ్రద్ధ ఉండొచ్చు, కానీ ఇలా దాన్ని ప్రదర్శించడం అది కరెక్ట్ కాదు.
అయితే ఈ యొక్క ఉదంతాన్ని కాంగ్రెస్ పార్టీ, కొన్ని ప్రతిపక్ష పార్టీలు అడ్వాంటేజ్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ప్రధానమంత్రి మోదీ గారు దీని గురించి ఏం స్పందించలేదని చెప్పి అన్నాయి. కానీ మోదీ గారు స్పందించారు, ట్వీట్ కూడా చేశారు, నేను అతనితో మాట్లాడాను, అయినా కూడా నేనేం డిస్టర్బ్ కాలేదు, కోర్టు ప్రొసీడింగ్స్ కంటిన్యూ చేశారు. కాబట్టి మోదీ గారు మీ కూడా దీన్ని ఆపాదించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, నెంబర్ 1. ఇంకొకటి ఏంటంటే ఇది హిందుత్వ అనేటువంటి అంశం దీనికి వచ్చింది కాబట్టి అతను జడ్జి గారి, సుప్రీం చీఫ్ జస్టిస్ గారు సామాజిక వర్గాన్ని కూడా కలుపుతూ ఆర్ఎస్ఎస్ లేకపోతే బీజేపీనో ఇతని చేత ఈ పని చేయించింది, ఆయన విష్ణుమూర్తి మీద కామెంట్ చేశారు కాబట్టి దీనికి పొలిటికల్ రంగు పులిమేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మీరు బీజేపీ స్పోక్స్ పర్సన్ కూడా కాబట్టి అడుగుతున్నాను ఈ క్వశ్చన్, not only advocate. బీజేపీకి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు, మోదీ గారికి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు, ఆర్ఎస్ఎస్కి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళే వెనకుడు చేయించారు, ఈ బూటు విసిరించారని చెప్పి చెప్తున్నారు.
కాంగ్రెస్ గురించి కూడా మనం మాట్లాడాలనా సార్? చిల్లర రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్సే కాంగ్రెస్ పార్టీ. 70 ఏండ్ల నుంచి చిల్లర రాజకీయాలు చేస్తూ చేస్తూనే భారతదేశాన్ని, భారత ప్రజలను ముంచేసింది. రాహుల్ గాంధీకైనా సోనియా గాంధీ అట్లీస్ట్ వాళ్ళ నాయనమ్మ ఇందిరా గాంధీకి రాజీవ్ గాంధీకో దేవుడు దయ్యం అనే కొంచెమన్నా అటు ఇటు, అంటే వాళ్ళ ఆస్థ వాళ్ళది, అంటే వాళ్ళ భక్తి వాళ్ళది ఉండే. ఈ సోనియా గాంధీ రాహుల్ గాంధీనైతే వాళ్ళకి దేవుడు లేదు, దయ్యం లేదు, ఉన్నది లేదు, లేనిది లేదు, నోటికొస్తే మాట్లాడుడు, నోటికి రాంది కూడా మాట్లాడు. సో ఈ రాహుల్ గాంధీ ఏంటంటే ఇప్పుడు ఒక ఎటు గాని ఒక హావ్ అయిపోయిండు, ఒక పాన్ అయిపోయిండు. అతను మనవాడు కాదు, బయటవాడు కూడా కాదు. ఏమన్నా అంటే ఈ భారతదేశం నుంచి పారిపోయి అక్కడ ఇంకో దేశాలలో ఇష్టం వచ్చినట్టు నోరుకొచ్చింది హెదడుకొచ్చింది మాట్లాడు. సో ఇప్పుడు హిందుత్వం అంటే ఏం, మీరు హిందువులు గారా అంటే రాహుల్ గాంధీని అడగాలనుకుంటున్నా, మీరు హిందువులు గారా లేకపోతే హిందువులా కారా, లేకపోతే మీ మతం ఏంది? అదైతే రాహుల్ గాంధీ వచ్చి క్లారిఫై చేయాలి కదా. నేను సెక్యులర్ భారతదేశంలో ఉన్నాను అని అనుడు కాదు. మీరు హిందువులా, ఇంకో మతమా, లేకపోతే ఏథియస్టా, లేకపోతే అగ్నాస్టికా, ఏదన్నా ఒకటి చెప్పాలా. ఎందుకంటే మనిషి అనేవాడు ఏదన్నా ఒకటి ఉంటారు.
అయితే అది లేదు. అయితే ఇప్పుడు హిందూ సనాతన ధర్మం గురించి ఇతను కిషోర్ మాట్లాడిండని చెప్పేసి దాన్ని ఆర్ఎస్ఎస్ కి, బీజేపీకి, మోదీ గారికి ఆపాదించడం హాస్యాస్పదం అండి. మోదీ గారు, రాహుల్ గాంధీ కొలంబియాలోనే పండిల్ హేషే కల్లా మోదీ గారు ఇక్కడ ఇమ్మీడియట్ గా ఇది దారుణం, ఒక డెమోక్రటిక్ కాన్స్టిట్యూషనల్ దేశంలో ఇలా జుడిషియరీ మీద ఇలాంటి అటెంప్ట్స్ జరగడానికి వీల్లేదు, నేను దీన్ని ఖండిస్తున్నాను అని గట్టిగా అన్నారు.
అవును. అవును.
ఆర్ఎస్ఎస్ అనే ఒక ఆర్గనైజేషన్ భారతదేశంలో లేకపోతే ఒక నేషనలిజం, ఇది మన దేశం, ఇది నా దేశం, నేను దీనికోసము చెయ్యాలి అనే ఒక భావమే భారతదేశంలో కల్పించే ప్రయత్నం కూడా చేయకపోతుంటిమి. ఆర్ఎస్ఎస్ అనే ఒక ఆర్గనైజేషన్ లాస్ట్ 50 ఇయర్స్ నుంచి భారతదేశం 50, 70, 75 ఇయర్స్ అనుకుంటా, లేకపోతే ఈ భారతదేశంలో నేషనలిజం అంటే నేషనలిజం చాలా మందికి ఉంటది, అది పేట్రియాటిజం, నేషనలిజం ఉంటది, కానీ దాన్ని ఒక కన్సాలిడేటెడ్ కాంప్రిహెన్సివ్ గా మనం కాపాడుకోవాలి అనే ఒక ఇచ్చను క్రియేట్ చేసే అవకాశమే లేకపోతుండే. అదే కాంగ్రెస్ పార్టీకి భయం. ఆర్ఎస్ఎస్ ఉన్నన్ని రోజులు బీజేపీ ఆ నేషనలిజం, పేట్రియాటిజం అనే సిద్ధాంతాన్ని ఫాలో అయినన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని చీల్చలేదు. ఇది అవునండి, ఇది హిందూ మెజారిటీ దేశం, అవును, కాన్స్టిట్యూషనల్లీ సెక్యులర్ కంట్రీ అయినా దీంట్లో practically population wise, demography wise Hindu majority దేశం ఇది.
కరెక్ట్.
సో దీన్ని మీరు ఇంకా ఏమన్నా కానీ this is a fact. ఈ ఫ్యాక్ట్ ని మీరు కప్పిపుచ్చలేరు.
అవును.
అండ్ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ మీద తోయాలనుకున్నా అండ్ కాస్ట్ అండ్ కమ్యూనిటీనా, అరే సార్ మనం కాస్ట్ అండ్ కమ్యూనిటీని భారతదేశంలో వెపనైజ్ చేసేసినాం. భారతదేశం మోదీ గారు 2047 ఈ అమృత్ కాల్లో 2047 నాకు ముఖ్యము, ఎందుకంటే అది 100వ శతాబ్దం అవుతుంది మనకి ఇండిపెండెన్స్ వచ్చి, అప్పటికల్లా మనము నంబర్ 1 ఉండాలి అని చెప్పేసి దీన్ని వీళ్ళు కాస్ట్ కమ్యూనిటీ అనే విష ప్రచారం చేసి వీళ్ళు ఆపుతున్నారు. And caste community Mandal commission ఉన్నలేని రెచ్చగొట్టుడు, ఉన్నలేని ద్వేషాలను రెచ్చగొట్టుడు కూడా చేసింది డెలిబరేట్ గా ఒక సింక్రనైజ్డ్ సిస్టమాటిక్ ఫ్యాషన్ లో చేసిందే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళ సార్ మనకు చెప్పుడు ఇవాళే జూబ్లీ హిల్స్ లో అపీస్మెంట్ పాలిటిక్స్ కింద అరే లెక్క లేదు పత్రం లేదు, ఒక గెజెట్ అట ఎప్పుడో ఇచ్చిండ్రట, దాన్ని బాణం చేసేస్తారట. డిఫెన్స్ వాళ్ళు ఏమో మొత్తుకుంటుండ్రు ఇది మా భూమి అని చెప్పేసి. ఎవరు చెప్పాలా వీళ్ళకు?
భారతదేశాన్ని మింగే కార్యక్రమము కాంగ్రెస్ పార్టీ చేసింది, చేస్తుంది. ఇప్పుడైతే మొత్తము దాన్ని డిస్ట్రాయ్ చేయాలని చేస్తుంది. అది ఎప్పటికీ మేము కానీయం. అండ్ ఇప్పుడు ఈ ఒక ఇన్సిడెంట్ ని మీరు దాన్ని ప్రేరేపించి ఇంకోలాగా చూపెట్టాలనుకున్నా భారత ప్రజలు మీతోని.
అదే ఇక్కడ డిస్కస్ చేసేది అదే రచనారెడ్డి గారు, ఏంటంటే జరిగిన ఉదంతాన్ని హిందూ మతానికి అంటగట్టే ప్రయత్నం చేయడం, లేదా ఒక పొలిటికల్ పార్టీకి అంటగట్టేటువంటి ప్రయత్నం చేయడం. ఇప్పుడు కిషోర్ గారు ఏమి బీజేపీ పర్సన్ కాదు, ఆయన ఒక అడ్వకేట్. భౌతిక దాడులు చేయకూడదు అనేది ఎస్ ఖండించాల్సిందే మీరు చెప్పినట్టు, దాంట్లో ఏం మొహమాట పడాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇదే ఫిజికల్ అటాక్స్ గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు ఇప్పుడు జేపీ నడ్డా గారి కాన్వాయ్ పైన రాళ్లదాడి జరిగినప్పుడు కానివ్వండి, ప్రధానమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానివ్వండి, అక్కడ వెస్ట్ బెంగాల్లో ఎంపీ మీద ఒక దాడి జరిగినప్పుడు కానివ్వండి, పాల్ఘర్లో సాధువుల మీద దాడి చేసినప్పుడు కానివ్వండి, ఇప్పుడు ఈ గొంతులన్నీ కూడా అప్పుడు ఏమైపోయినాయి అనేది ఒక క్వశ్చన్ వస్తుంది సాధారణంగానే. దీని మీద ఏమైనా స్పందిస్తారా?
అయితే మోదీ గారే ఆర్ఎస్ఎస్ సెంటినరీ సెలబ్రేషన్ సందర్భంగా క్లియర్ గా అన్నారు, ఎంతమంది ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద ఎన్ని దాడులు జరిగినాయి, ఎంతమంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి.
అవును. ఎస్.
లెఫ్ట్ ఐడియాలజీనే ఒక వైలెంట్ అనార్కీ, మొత్తము ఆ హింసతో కలిగిన ideology sir. Left ideology has always been like that. It has always been an anarchical violent ideology. ఆ అనార్కికల్ వైలెంట్ ఐడియాలజీనే ప్రేరేపించడానికి, పెంపొందించడానికి ఇవన్నీ చేస్తుంటారు అన్నమాట. దాన్ని కాంగ్రెస్ పార్టీ నజరందాజ్ చేసేస్తుంది. అంటే it turns a blind eye. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి లెఫ్ట్ పార్టీలకు డిఫరెన్స్ ఏం లేదు. అది కాదు మేము ఇట్లా మేము అట్లా అని అనుకుంటారు, కానీ no, Congress party is very much a left party. And మీరు రాహుల్ గాంధీ మాటలు చూస్తుంటే, అంటే నేపాల్లో రీసెంట్లీ జెన్జీ ఇవి అయిన తర్వాత ఆయన ఇంకా ఇండియాలో భారతదేశంలో కూడా అలా జరిగితే అప్పుడే నేను ప్రధానమంత్రిని అయితనేమో అని చెప్పేసి మన భారతదేశం యూత్ ని రోడ్ల మీదకి రమ్మంటుండు.
అవును. Welcome చేస్తుంది.
ఎందుకంటే this is a frustrated desperate man. అతనికి నేను ఇంకో ఒక ప్రాపర్ కాన్స్టిట్యూషనల్ రీతిలో నేను ప్రధానమంత్రిని కాగలుగుతా అనే కాన్ఫిడెన్సే కోల్పోయిన మనిషి తను. అందుకోసం పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడతాడు. ఓట్ చోరీ అంటాడు, ఎస్ఐఆర్ ఓట్ చోరీ అంటాడు. అరే సుప్రీం కోర్టు ఎస్ఐఆర్ కి దానికి అసలు పుల్ల పెట్టే అవకాశమే లేదు, అసలు ఎస్ఐఆర్ ప్రతి రాష్ట్రంలో చేపియాలి అని చెప్పేసి క్లియర్ గా ఇచ్చింది. సో ఇప్పుడు మనకి ఎస్ఐఆర్ ప్రతి రాష్ట్రంలో అయితే సెన్సస్ తో పాటు.
కరెక్ట్.
సో ఇప్పుడు అటువంటి డెస్పరేట్ ఫ్రస్ట్రేటెడ్ మ్యాన్ చేతిలో, అంటే అటువంటి మనిషి డేంజరస్ మనిషి, అటువంటి మనిషి చేతిలో మనము భారతదేశం అంటే ఇప్పుడు భారతదేశం ఒక కీలక స్థితిలో ఉంది. ఇటువంటి దేశంకి సంబంధించిన పగ్గాలు ఇటువంటి మనిషి చేతిలో వస్తే దేశాన్ని నాశనం చేస్తారు. సో అందుకోసం అని చెప్పేసి ఈ లెఫ్ట్ ఐడియాలజీని మనము అంటే భారత్ మన దేశం అంటే మనకు ప్రేమ అనే వాళ్ళు దీన్ని జస్ట్ ఇగ్నోర్ చేసేసేయాలి.
ఓకే.
అండ్ వాళ్ళు ఎట్లయినా, ఎందుకంటే వాళ్ళకు ఎంతమంది రైట్ ఐడియాలజీ వాళ్ళకు ఏమన్నా అయితే వాళ్ళకు అంత ఆనందం. అందుకోసం జేపీ నడ్డా గారి కాన్వాయ్ లేకపోతే పాల్గర్ సాధుల మీద వాళ్ళకు అటువంటి అయితే వాళ్ళకు ఒక రకమైన వికృతానందం అన్నమాట.
వికృతానందం పొందుతారు. అప్పుడు ఈ గొంతులన్నీ మూగబోతాయి.
అందుకోసము వాళ్ళను ఇగ్నోర్ చేసేసి వాళ్ళ డబుల్ స్టాండర్డ్స్ ని మనం చెక్ చేస్తూనే మన ఫోకస్ ని మనము కోల్పోకూడదు.
Yes, thank you Rachana Reddy గారు, మీ అభిప్రాయం తెలియజేసినందుకు, విశ్లేషణలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
Thank you అండి.
Thank you very much.
Thank you. Thanks అండి. Thank you.
మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను నేను ఈ రోజున, ఈ యొక్క ఉదంతాన్ని హిందూ మతానికి ఆపాదించడము, ఆర్ఎస్ఎస్కి ఆపాదించడము, లేకపోతే బీజేపీకి ఆపాదించడము ఎంతవరకు సమంజసం? సరే, జరిగింది సుప్రీంకోర్టు ప్రమైసెస్లో జరిగింది, భౌతిక దాడిని ఎస్ ఖండిద్దాం, కానీ ఎందుకు చేశారో దానికి ఒక కారణం చెప్పారు. ఈ అంశానికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అలాగే మా ఛానల్ నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు చెప్పచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.